Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియ దైవ జనాంగమా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఉదయకాల సమయాన్ని ప్రభువు ఇచ్చాడు. నూతన దినము ఉదయకాలము ప్రభు ఇచ్చినందుకు ఈ యొక్క నూతన దిన శుభాకాంక్షలు మీ అందరికీ తెలియచేస్తూ, దేవుడు ఈ నూతన దినము దీవెనలతో మిమ్మల్ని నింపాలని నా ప్రార్థన. రండి ప్రియా దైవజనమా, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. రాజుల మొదటి గ్రంథము 18 అధ్యాయము 36 వచనాన్ని చదువుతున్నాను. బైబిల్ ఉన్న వారు తీసి జాగ్రత్తగా చూడండి. రాజుల మొదటి గ్రంథము 18 అధ్యాయం 36 వచనం. అస్తమయము నైవేద్యమును అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి అలాగున ప్రార్థన చేసెను. యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు దేవా, ఇశ్రాయేలు మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు నేను నీ సేవకుడినై ఉన్నాననియు ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసితివనియు ఈ దినము కనపరుచుము. మళ్ళీ చదవనా? మళ్ళీ చదువుతాను. అస్తమయము నైవేద్యము అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగు ప్రార్థన చేసెను. యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు దేవా, ఇశ్రాయేలు మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు నేను నీ సేవకుడినై ఉన్నానని ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసితివనియు ఈ దినము కనపరుచుము. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని ఇచ్చి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం ఒక్కసారి జాగ్రత్తగా మనసు పెట్టి ధ్యానం చేసే ముందు, దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు మన పక్షమునున్నాడు, దేవుడు ప్రార్థన ఆలకించువాడు, దేవుడు ప్రార్థనకు జవాబు దయచేయవాడు అని ప్రతి ఒక్కరూ విశ్వసించాలి, నమ్మాలి. ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే ఆయన కార్యాల వైపు చూస్తారో వారు దేవుని అద్భుత కార్యాలను చూస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రవక్త అయిన ఏలియా దేవుడు కార్యాలు చేస్తాడని అద్భుతంగా నమ్మి తీరినటువంటి ఒక గొప్ప ప్రవక్త, దైవజనుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనిస్తే, ఈ చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఏలియా యొక్క ఆలోచన విధానాన్ని మనం చూస్తే, ఆయన ఏదో మరి ప్రవక్తని లేదంటే దీర్ఘమైన ప్రార్థన పరుడని ఇంకేదో కాదని కాదు, కానీ దేవుని యొక్క ప్రత్యక్షతను అక్కడ కనపరచాలని ఏలియా నమ్మకముతో చేసినటువంటి ఈ చిన్న ప్రార్థనకు కపట ప్రవక్తలు దీర్ఘమైన గందరగోళపుతో కూడినటువంటి ప్రార్థనలకు ఉన్న తేడా గమనించండి. కపటంగా ప్రార్థించి గందరగోళం చేసినటువంటి ప్రార్థన ఉంది అక్కడ. ఏలియా నమ్మకంతో దేవుని దగ్గర పెట్టిన కేక, పెట్టిన మొర్ర ఎంత విజయం సాధించిందో ఈ విషయాన్ని మనం గమనించాలి. మత్తయి సువార్తలోకి వస్తే, మత్తయి శుభవార్తలో Yesukreesthu ప్రభువారు నేర్పించినటువంటి ప్రార్థన మనకు తెలుసు. 6వ అధ్యాయము, మత్తయి శుభవార్త 6వ అధ్యాయంలో యేసు ప్రభు నేర్పించిన ప్రార్థన ఏంటి? 6వ అధ్యాయము 7వ వచనం 8వ వచనం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్ని జనుల వలె వ్యర్థమైన మాటలు వసింపవద్దు, విస్తరించి మాటలాడుట వలన తమ మనవి ఇనబడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలిసే ఉన్నాయి. మీకు ఏది అక్కరుందో, ఏది అవసరమో ఆయనకు తెలుసు. ఆ తెలిసిన దేవుని మీద నమ్మిక ఉంచి మోకరించి ప్రార్థిస్తే అక్కడ అగ్ని దిగి వస్తుంది. పరిశుద్ధాత్మ అగ్ని దిగి వచ్చి ఆ కందకములను బలిపీఠమును దహించి వేసి ఏలియా పక్షమున విజయం ఇచ్చినటువంటి దేవుడు ఈరోజు నీ పక్షమున నా పక్షమున ఆయన విజయం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. దైవ సమాజమా, దైవజనులారా, నీ పక్షమున నా పక్షమున విజయం ఇవ్వాలని ఆయన ఆశపడుతున్నాడు. ఇంకా చూస్తే అక్కడ చూడండి, నిర్గమకాండంలో ఒక మాట మనకు తేటగా కనబడుతుంది. నిర్గమకాండము 4వ అధ్యాయాన్ని మనం చూడగలిగితే దైవజనాంగమా, నిర్గమకాండము 4వ అధ్యాయము 5వ వచనంలో ఏముందంటే, ఆయన దాని చేత వారు తమ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు నీకు ప్రత్యక్షమాయనని నమ్ముదురనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు ప్రత్యక్షము అగునని నమ్ముదురు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు నమ్మాలంట? అక్కడ వాళ్ళు నమ్మాలంట. ఏమని? ఆయన దాని చేత, దేని చేత? ఆ పైన చెప్పబడిన చేత, ఆయన దాని చేత వారు తమ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు నీకు ప్రత్యక్షమాయనని నమ్ముదురనెను. ఎందుకు ఈ మాట వచ్చిందంటే మోషే అడుగుతాడు. అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదందురు అని ఉత్తరమేయగా, యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అతన్ని అడిగెను. అందుకతడు కర్ర అనెను. అప్పుడు ఆయన నేలన దాన్ని పడవేయుము. అతడు దాన్ని నేలన పడవేయగా అది పామాయెను. అప్పుడు యెహోవా నీ చెయ్యి చాపి దాన్ని తోక పట్టుకొనమనగా, అతడు తన చెయ్యి చాపి దాన్ని పట్టుకొనగానే అది అతని చేతిలో కర్ర ఆయెను. దేవునికి స్తోత్రం కలుగు. ఇది చూసి, ఇది చూసి అంటాడు. ఆయన దాని చేత, దేని చేత అంటే ఈ పైన చదువుకున్న వాక్యాలన్నిటి చేత వాళ్ళందరూ నమ్ముతారు అని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఏలియా తన గొప్ప కొరకు, తన హోదా కొరకు, ప్రవక్తను రుజువు చేసుకోవడం కొరకు చేయలేదు. నమ్మికతో ప్రార్థన చేస్తే దేవుడు అక్కడ కార్యాలు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నమ్మకత్వంతో పనిచేసిన, నమ్మకత్వంతో ప్రార్థన చేసిన, నమ్మకత్వంతో గోజాడిన దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. ఇక మనము ఆ రాజుల గ్రంథానికి మళ్ళీ వస్తే ఆ 18వ అధ్యాయంలో 37వ వచనంలో కూడా చూస్తే అక్కడ ఏమనుంది? యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవైన నీవే దేవుడు అయి ఉన్నావని నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరగజేయదు అనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. ఈ జనులందరూ తెలుసుకుంటట్టు నా ప్రార్థన అంగీకరించుము. ఏలియా ఏమన్నాడు? ఏలియా మనసులో ఉన్నటువంటి ఉద్దేశాన్ని గమనించండి ప్రియాదయ జనమా. ఏదో కళ్ళు మెరినట్లు, ఏమండి, మెరినట్లు కొలిపి ప్రదర్శన ఇవ్వాలని కానే కాదు. కళ్ళు మెరినట్లు కొలిపి ప్రదర్శన ఇవ్వాలని కానే కాదు. మరి ఏం చేయాలనుకున్నాడు ఏలియా అంటే, ఏం చేయాలనుకున్నాడంటే, అందరూ తమను గుర్తించాలని కూడా కాదు, తమను గుర్తించాలని కూడా కాదు, తనను గౌరవించాలని కాదు, కానీ దేవుడెవరో ప్రజలు తెలుసుకోవాలని ఆ అతి ప్రాముఖ్యమైనటువంటి విషయమును బైబిల్లోనూ నొక్కి చెప్పబడింది అని దేవుడు ఆ విషయాన్ని బయలుపరుస్తున్నాడు. దైవజనాంగమా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవైన నీవే దేవుడు అయి ఉన్నావనియు నీవు వారి హృదయములను నీ తట్టునకు తిరుగుజేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. హల్లెలూయా. నా ప్రార్థన అంగీకరించుము. అతడు ఇలాగూ ప్రార్థన చేయగా యెహోవా అగ్ని దిగి దానబలి పశువు కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకము కందకమున నీళ్లను పారబోసి వేసిన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అదే కిందకు వస్తే ప్రియాదయ జన్మ మరొక మాట మనకు అక్కడ కనబడుతుంది. ఏంటో తెలుసా? ఆ నిర్గమకాండంలో 9:16లో, 9:16, 19 కాదండి, 9వ అధ్యాయము 16వ వచనంలో చూడండి. త్వరగా నేను ముగిస్తాను. నిర్గమకాండము 9 నిర్గమకాండము 9:16, 9:16లో చూస్తే అక్కడ మనకు ఒక లేఖనము కనబడుతుంది. ఆ లేఖనం ఏమిటంటే 16వ వచనం. 16వ వచనంలో ఏం కనపడుతుందంటే, నా బలమును నీకు చూపునట్లు భూలోకమంతటా నా నామమును ప్రచురము చేయునట్లును ఇందుకే నేను నిన్ను నియమించితిని. హల్లెలూయా. ఏంటంట? నా బలమును నీకు చూపునట్లు భూమి అంతటా నా నామమును ప్రచురము చేయునట్లు ఇందుకు నేను నిన్ను నియమించితిని. ఇందుకే దేవుడు తన బలమును తన ప్రభావమును ప్రజలకు నీ ద్వారా చూపించాలని అందుకే నియమించాడు. అది ఏలియా ద్వారా జరిగింది. ఈరోజు నీ ద్వారా కూడా జరగాలని, నా ద్వారా జరగాలని, మన ద్వారా జరగాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయ్యా అమ్మ, ఒక్కసారి లేఖనాన్ని వింటున్నావా? లేఖనాన్ని వింటే ఒకసారి మళ్ళీ బైబిల్ చదువు, బైబిల్ చదువు, లేఖనాన్ని చదువు. చదివి దేవుడు ఏమి చేయాలని కోరుకుంటున్నాడో ఒక్కసారి ఒక్కసారి ఆలోచించి దేవుని మాట విని దేవునికి లోబడి దేవుడు చెప్పింది చేస్తే ఖచ్చితంగా నీవు ఆశీర్వదించబడతావు అనేది నా జీవితంలో నేను అనుభవించింది నీకును తెలియచేయుచున్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. 4వ అధ్యాయంలో ఒక మాట, యెహోషువ గ్రంథము 4వ అధ్యాయంలో ఒక మాట చదువుకొని మనము ప్రార్థన చేసుకుందాం రండి దైవ జనాంగమా. 4వ అధ్యాయము యెహోషువ గ్రంథము 24వ వచనంలో, మీరు ఎల్లప్పుడూ మీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు నిలుపుటకును మేము దాటు వరకు మీ దేవుడైన యెహోవా తానే మా ఎదుట ఎర్ర సముద్రమును ఎండజేసినట్లు మీరు దాటు వరకు మీ ఎదుట యొర్దాను నీళ్లను ఎండజేసినని చెప్పి ఈ సంగతి వారికి తెలియపరచవలెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విషయం వారికి తెలియచేయండి, ఈ విషయం వారికి తెలియపరచండి అని లేఖనం మనకు తేటపరుస్తుంది దైవ జనాంగమా. కాబట్టి అక్కడ ఇంకొకటి చూస్తాం, మనకు మోషేకు ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే విధేయత, నమ్మకము గల ప్రార్థన. విధేయత, నమ్మకం కలిగిన ప్రార్థన ఎవరిలో ఉంటుందో, ఎవరు చేస్తారో వారు అద్భుతంగా ఆశీర్వదించబడతారు అనేది లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి ఈరోజు విధేయత, నమ్మకం కలిగిన మనసుండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను ఆశీర్వదించబోవుచున్నాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. దైవజనాంగమా, ఆ 38లోకి వస్తే ఏముంది? అతడు అలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దానబలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గి దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. హల్లెలూయా. ఆయన అద్భుత కార్యాలు చేసే దేవుడు. ప్రియ దైవజనమా, మూలవాక్యం చదువుకుని ప్రార్థన చేసుకున్నాం. అస్తమయమును నైవేద్యమును అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగున ప్రార్థన చేసెను. యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇజ్రాయేలీల దేవా, ఇజ్రాయేలీల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు నేను నీ సేవకుడినై ఉన్నాననియు ఈ కార్యములన్నీయు నీ సెలవు చేత చేసితివనియు ఈ దినము కనపరచుము. ఈ కార్యాలన్నీ నువ్వు చేశావు, నువ్వు చేసిన కార్యాలు అద్భుత కార్యాలు ఈరోజు కూడా కనపరచుము అని మరి ప్రార్థన చేసినట్లు ఈరోజు ఏలియా ప్రార్థన నీవు నేను చేస్తే దేవుడు దిగి వచ్చి తప్పక కార్యాలు జరిగిస్తాడు. నీవు, నీ బిడ్డలు, నీ కుటుంబం ఆశీర్వదించబడతావు. క్రీస్తు కొరకు బ్రతుకు, క్రీస్తు కాడిమోయి, క్రీస్తు సువార్త ప్రకటించు. ధన్యుడివి, ధన్యురాలవు. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం ఫలింపచేసి మహిమ పొందమని, దినదీవెన దిన రక్షణ దయచేయమని, వాక్యం వింటున్న బిడ్డలందరినీ ఆశీర్వదించమని చిన్న మనం మీ పాసం చేర్చుకుని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.